ఇట్లా ఈ రకంగా పోలీసులు ఇది చేసినారు. ఇట్లా మూడు రోజుల ముందు ఇది చేసేదని మళ్ళీ వాడు బెదిరించేపటికల్లా ఇంకా మనిషి ఇది అయిపోయినాడు. చాలా సెన్సిటివ్. ఏ పొద్దు జైలు ముఖం చూడలే పాపం. ఏదో ఈ పూ- పూల తోటలు పెట్టుకొని ఆ రోడ్డు మీద అమ్ముకుంటా పాపం ఏదో జీవనం చేస్తున్నారు ఇద్దరు పిల్లలు. ఉమ్. నిన్న అయితే నిన్న ఎస్పీ గారు కూడా కలిసాము. ఆయన ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చింది ఒకటి.
ఆమెకి ఇచ్చేస్తా.
నా చంపేశారు, నా భర్తని హింసించి చంపేశారు. నా పిల్లలు నేను అనాథనైనా.
ధైర్యంగా ఉండాలి తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి.
ఎట్ట సార్ అన్న, నేను బతకలేను. నన్ను ఎట్ట బతకాల? నా పిల్లలు, నా భర్త ఆదరగా ఉండేది సార్. నాకు ఏం బతకాలన్నా నేను
చేద్దామన్నా, అందరం ఉండాలి అమ్మ, అందరం ఉండాలి తల్లి, అందరం అందరం తోడుగా ఉంటాం.
ఇంకేం చేస్తావు? నువ్వే చేయాలన్నా. లాస్ట్కి ఏం చేయలేని పరిస్థితి. నేను మందే తాగాలని నీకు డిసైడ్ అయినా, నాకు ఏం చేయలేదన్నా. ఇదే
చేద్దాం తల్లి,
నువ్వే కాపాడాలన్నా నన్ను.
అందరం ఉండాలి,
నీ చెల్లి అన్నం కొని కాపాడన్నా.
అందరం ఉండాలి,
ఇదం ఆయన రెడ్డు
అందరం ఉండాలి. జరిగింది
ఆయన.
జరిగిందంతా కూడా
హలో
జరిగిందంతా కూడా వింటే నేను కూడా చెప్పాను.
సార్, సార్ నేను సార్ నేను మా బావ చనిపోయింది.
సుబ్బాడన్న అన్న, మీ మీ పేరు ఏం పేరునా?
నమస్తే అన్న, నేను రెడ్డి వెంకటపాటిన
సుబ్బాడన్న.
అన్న.
అదే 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 ఇంటి నన్ను దగ్గర అంత అంత అంతా చెప్పినాడు ఇంత ముందే, అంటే ముందే
రఘురామరెడ్డి నిన్న బాగా యాక్టివ్ పాత్ర తీసుకున్నారు. మన వాళ్ళు అందరూ వచ్చినారు. రవీంద్రారెడ్డి వచ్చినాడు, మన డిప్యూటీ చైర్మన్, డిప్యూటీ సీఎం వచ్చినాడు, ఎక్స్ సురేష్ బాబు వచ్చినారు, అందరూ వచ్చినారు అన్న. ఈ కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు.
పార్టీ కార్యకర్త.
వే వేధించి వేధించి కొడితే వాడు తట్టుకోలేక మానసికంగా హింసి హింసించినారు.
అదే వింటే
దాంతో చనిపోయినాడు.
అదే అదే అది కూడా వింటున్నా, రఘురామరెడ్డి కూడా చెప్తాను.
కరెంటు పట్టుకొని కరెంటు పట్టుకొని చనిపోయినాడు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళకు ఇబ్బందికరమైన పరిస్థితి.
ఉమ్,
అతను ఉంటేనే బతక బతికే పరిస్థితి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్న.
ఉమ్, ఉమ్.
మీరే అన్న.
ఉన్నాను, అందరూ సపోర్ట్ చేస్తాం కదా. నేను అవినాష్ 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 వచ్చి అవినాష్ వస్తాడు. నేను అవినాష్కి చెప్తాను, వచ్చి అవినాష్ దగ్గర నుండి వచ్చి సాయం చేసి కూడా పోతాడు. తను రఘురామరెడ్డి ఇద్దరు కలిసి సాయం కూడా చేస్తారు.
రఘురాముడే ఉన్నాడు.
ఆ, ఇద్దరు సాయం చేస్తారు.
రఘురాముడే కూడా చాలా వెరీ వెరీ యాక్టివ్ పార్ట్ తీసుకున్నాడు నిన్న.
నేను కూడా నేను కూడా నా ప్రోగ్రామ్ కాడ నెక్స్ట్ జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా ఇంటికాడికి వచ్చి ఇంటికాడ ఇంటికాడికి వచ్చేట్టుగా పెడతాను నా ప్రోగ్రామ్.
తప్పకుండా రండి అన్న. సరే సరే అన్న. ఇదన్న వాళ్ళ తమ్ము వాళ్ళ తమ్ముడు మాట్లాడతాడు, ఒక్క నిమిషం.
అన్న జగన్ సురేంద్రారెడ్డి అన్న.
ఏం పేరు నా తమ్ముని పేరు?
హలో.
సురేంద్ర అన్న, ఆ, ఇప్పుడే చెప్పినాడు సురేంద్ర అన్న.
అన్నా, ఏమంటే అదే మనం వైసీపీ అనే దు- దురుద్దేశంతో ఒక- ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా కట్ యాక్చువల్ తొమ్మిది మంది మీద పెట్టి మళ్ళీ జ- పంపించిన తర్వాత ఈయన సపరేట్గా వైసీపీ కార్యకర్త కదా, ఆ ఉద్దే పక్కకు పిలిచి కొట్టారు సార్ దారుణంగా.
సురేంద్ర ఇప్పుడు ఇప్పుడే చెప్పినాడు. ఆ, అన్యాయ అన్యాయంగా అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి.
ఇల్లు రోడ్డు మీద ఆ, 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 యాక్చువల్గా పిలిపించి నువ్వు నువ్వు డబ్ డబుల్ డిమాండ్ చేశారు. డబుల్ డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలన్నాడు.